నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. sandeep reddy vanga అలానే డైరెక్టర్ ఆనంద్ మధ్య రేగిన చిచ్చు ఇప్పుడు ఫ్యాన్స్ మధ్య రేగేలా చేస్తున్నారు. అంటే వాళ్ళ వాళ్ళ గొడవని, వాళ్ళ వాళ్ళ ఈగోని ఎందుకు ఫ్యాన్స్కి అంటిస్తున్నారు అనేది ఇప్పుడు ఒక చర్చగా నడుస్తుంది. దీని గురించి మనం మాట్లాడుకుందాం. మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ దుర్గా వడ్లమాని గారు ఉన్నారు. ఆవిడ అడిగి తెలుసుకుందాం. నమస్కారం మ్యామ్.
అండి.
మ్యామ్, ఇప్పుడు కింగ్ ఎవరు, షారుఖ్ ఖానా లేదంటే ప్రభాసా? ఇదే చర్చ నడుస్తుంది. ఇప్పుడు మీరు ఏమంటారు?
అంటే ఏంటి, నేషనల్ కింగ్గా అతనికి బిరుదిచ్చారు ప్రభాస్కి.
అవును మ్యామ్.
ఇస్తే వెంటనే సిద్ధార్థ్ ఆనంద్ అనే అతనికి పౌరుషం వచ్చేసి కింగ్ అనే సినిమా ప్రకటించారు షారుఖ్ ఖాన్తో. ఇప్పుడు ఏమైందంటేనండి, ఒకప్పుడంతా కూడా బాలీవుడ్దే హవా. మనం కూడా హిందీ సినిమాలు చూసాము, చూస్తాము, చూస్తున్నాము, అది వేరే విషయం. కానీ ఇవాళ తెలుగు చిత్రాలు అనేవి అంతర్జాతీయ స్థాయికి వెళ్ళాయి. ఈవెన్ బాలీవుడ్ వాళ్ళు భయపడే స్థాయికి మన సినిమాలు వెళ్ళిపోయాయి, మన డైరెక్టర్స్ వెళ్ళిపోయారు. అందుకే సందీప్ వంగా లాంటి వాళ్ళు అందరూ నటుల్ని పెట్టి వాళ్ళు హిందీలో సినిమాలు తీశారు కూడా.
అవును.
ఆయన తీసిన యానిమల్ ఒకటి, తర్వాత కబీర్ సింగ్, ఈ రెండు చాలా పెద్ద హిట్ అయ్యాయి. ఇప్పుడు spirit అనే సినిమా prabhas తోటి తెరకెక్కుతోంది. ఇది భరించలేని సిద్ధార్థ్ ఆనంద్ అనే అతను షారుఖ్ ఖాన్ తోటి కింగ్ అని పెట్టి సాహో సినిమాలోని it's show time అనే డైలాగును కూడా కాపీ కొట్టాడు.
ఓకే.
అయితే ఈయన సందీప్ గారి spirit సినిమాకి ఏం చేశారంటే, ఈ మధ్యన prabhas బర్త్డే అయింది కదండి, అప్పుడు ఒక గ్లిమ్స్ విడుదల చేశారు సందీప్ వంగ.
అవును మ్యామ్. అవును.
అందులో ఏం చేశారు, ఇండియా సూపర్ స్టార్ prabhas అని ఒక టైటిల్ తోటి దాంట్లో చెప్పడం జరిగింది.
అవును.
దాంతో సిద్ధార్థ్ ఆనంద్కి Shahrukh Khan India super star కదా అని, అందుకని. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, ఇవాళ తెలుగు సినిమా ఆఫ్ కోర్స్ నెంబర్ 1లో ఉంది. కాకపోతే ఏంటంటే షారుఖ్ ఖాన్ అనే వ్యక్తితోటి ఏ రకంగానూ ప్రభాస్కి అంటే కంపారిజన్ అవసరం లేదు. ఎందుకని, షారుఖ్ ఖాన్ వయసులో పెద్దవాడు, నెంబర్ 1. షారుఖ్ ఖాన్ గొప్పతనం షారుఖ్ ఖాన్కు ఉంది. మీకు తెలుసో లేదో, షారుఖ్ ఖాన్ ఫస్ట్ దూరదర్శన్ సీరియల్స్లో వచ్చేవాడు.
ఓ
అతను అదేంటది సర్కస్ అనే మూవీ చాలా బాగుండేది, నాకు బాగా గుర్తు.
ఓకే.
ఆ సీరియల్ తోటి అతను ఎదిగాడు. తర్వాత అతను స్టార్డమ్ తెచ్చుకున్నాడు, చాలా మీకు తెలుసు, పెద్ద హీరో అయ్యాడు.
అవును మ్యామ్.
అందరికీ చాలా ఇష్టం అతను అంటే.
అవును.
అతని మన్నత్ అని ఒక ఇల్లు కూడా కొనుక్కున్నాడు, 100 కోట్లు ఎంతో అప్పట్లో.
అవును.
సో ఓకే, అతని లైఫ్ అతనిది. అయితే prabhas ఏ రకంగా పోలుస్తారు అని. ఇప్పుడు prabhas ఒక బాహుబలితోటి ఏ రేంజ్కి వెళ్ళాడో అందరికీ తెలుసు.
అవును.
ఈవెన్ అసలు అంటే ఫిజిక్ పరంగా కావచ్చు, మరో రకంగా కావచ్చు, prabhas ప్రభాసే.
అవును.
షారుఖ్ ఖాన్కి ప్రభాస్కి పోలిక లేదు. రెండోది, మీరు హిందీ వాళ్ళు కాబట్టి నెంబర్ 1 చేసుకోవాలనుకుంటే ఎవరు ఏం చేయలేరు. మీకు నార్త్ మొత్తం హిందీ ఉంటుంది, కానీ సౌత్కి వచ్చేసి మనకి 4 భిన్న భాషలు ఉన్నాయి.
అవును. భాషలు. అవును.
అయినప్పటికీ ఇవాళ prabhas నెంబర్ 1 అయ్యాడంటే ఒక తెలుగు వ్యక్తి. సో ఏ రకంగా కంపేర్ చేస్తారు? వయసు రీత్యా కాదు. ఇప్పుడు prabhas లాంటి వాళ్ళు ఈ తరం నటులతోటి చేసుకుంటున్నారు.
అవును.
అతను షారుఖ్ ఖాను తన తరం వాళ్ళతో చేశాడు, ఇప్పుడు యంగ్స్టర్స్తో చేస్తున్నాడు, అతను కూడా కంటిన్యూ అవుతున్నాడు. అంత మాత్రాన ఎవరు సూపర్ స్టార్ అసలు అలాంటి ఆలోచనే అక్కర్లేదు, ఆ వాదనే అక్కర్లేదు. ఈ సిద్ధార్థ ఆనంద్ అనవసరంగా ఉలిక్కిపడి లేదు ఇతనే గొప్పవాడు అని చెప్పాలనుకోవటం కూడా అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు spirit సినిమా అనేది అన్ని భాషల్లోనూ వస్తుంది.
అవును.
ఈరోజు సాహో చూసారు మీరు అందరూ, తర్వాత బాహుబలి హిందీ బెల్ట్ చూసింది. ఈరోజు తెలుగు సినిమాలన్నీ కూడా హిందీలో కూడా రిలీజ్ అవుతున్నాయి సైమల్టేనియస్గా.
అవును.
అందుకని మీరు మార్కెట్ విషయంలో కానీ ఏ విషయంలోనూ కూడా తెలుగు మార్కెట్ అనేది కంపీట్ చేస్తుంది హిందీ వాళ్ళతోటి.
అవును.
ప్లస్ మీరు వాళ్ళే చాలా ఉలిక్కి పడ్డారు, వాళ్ళ సినిమాలు ఎందుకు హిట్ అవ్వట్లేదు, ఎందుకు 1000 కోట్లు 800 కోట్లు తెలుగు సినిమాలు తెచ్చుకుంటున్నాయి అని దాని మీద వాళ్ళే విశ్లేషించుకున్నారు.
అవును మ్యామ్.
అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే సౌత్ వాళ్ళు ఏ సినిమా అయినా చూసేస్తారనే స్టేజ్కి వచ్చేసారు వాళ్ళు, అందుకే అంత కలెక్షన్స్ వస్తున్నాయి. అంటే ఇవన్నీ కూడా తప్పండి. సినిమా కథ బాగుంటే కదా, కథా కథనం బాగుంటే, మంచి యాక్టర్స్ ఉంటే ఏ రేంజ్కైనా వెళ్తుంది.
అవును.
తెలుగు సినిమానా హిందీ సినిమానా కాదు. కాకపోతే అన్ఫార్చునేట్లీ ఈ మధ్యన హిందీ సినిమా కుదేలైంది. ప్లస్ అసలు మేము తప్ప తోపులం లేవు అనుకుంటే మీరే తోపులు కాదు, సౌత్ వాళ్ళు కూడా తోపులే అని మన వాళ్ళు చూపించారు.
అవును.
కాబట్టి నేను చెప్పేది ఏంటంటే prabhas గొప్పతనం ప్రభాస్ది, షారుఖ్ ఖాన్ గొప్పతనం షారుఖ్ ఖాన్ది. దానికోసం ఫ్యాన్స్ కొట్టుకోక్కర్లేదు, డైరెక్టర్స్ కొట్టుకోక్కర్లేదు, తెలుగు డైరెక్టర్స్ కానీ హిందీ డైరెక్టర్స్ కానీ. కాబట్టి ఎవరి మార్కెట్ వాళ్ళది, ఎవరి ఫేమ్ వాళ్ళది, ఎవరు సూపర్ స్టారు ఎవరు సూపర్ స్టార్ కాదు అనే వాదన కూడా అనవసరం అనేది నా ఉద్దేశం.
అంటే ఇప్పుడు sandeep reddy vanga spirit మనం మాట్లాడుకున్నామా, అంటే దీనికి ధీటుగా ఇప్పుడు డైరెక్టర్ ఆనంద్ కూడాను నేను కింగ్ అనే మూవీ తీస్తాను, అది కూడా షారుఖ్ ఖాన్ గారితో అని చెప్పేసి అంటున్నారు. ఎందుకు ఈ కంపారిజన్ వల్ల?
అంటే కింగ్ ఆయనే, కింగ్ అనేవాడు ఇంకొకడు ఉండడు, prabhas కింగ్ కాదు, Shahrukh ఖానే కింగ్ అని చెప్పాలని ఆయన ఉద్దేశం.
Only Shahrukh Khan king,
How can you say that? Super star అనేవాడు అమితాబ్ బచ్చన్ సూపర్ స్టారే, రజనీకాంత్ సూపర్ స్టారే, అంతే.
super star
వాళ్ళ వాళ్ళ ఇది అంతే. అమితాబ్ బచ్చన్ ఒక స్టైలు, రజనీకాంత్ ఒక స్టైలు, షారుఖ్ది ఇంకో స్టైలు.
ఒక స్టైల్ అంతే.
ఇప్పుడు షారుఖ్ సినిమాలు చూడడం మానేయట్లేదుగా.
లేదుగా.
ఎందుకు చూస్తారు అనే దానికి మన దగ్గర ఆన్సర్ ఉండదండి. చూడకపోతే అడగాలి, అంతే కదా.
అంతే.
ఎందుకు చూడటం లేదు అంటే ఎవరికి తెలియదు. కాబట్టి ఇక్కడ కంపారిజన్ లేదు, నేను అంటున్నది అది. ఇవాళ హిందీ సినిమా ఇండస్ట్రీ ఏదైతే ఉందో, బాలీవుడ్ అంటారు మీరు, బాలీవుడ్ వాళ్ళు భయపడ్డారు, తెలుగు సినిమా చూసి భయపడుతున్నారు. కాబట్టి మన రేంజ్ అట్లా ఉంది, అది తెలుగు వాళ్ళ రేంజ్ అట్లా ఉంది.
ఓకే. కాబట్టి ఎవరిని ఎవరితో కంపేర్ చేసుకోవద్దు.
అవసరం లేదు, ఎవరి స్టార్డమ్ వాళ్ళదే.
ఓకే, వాళ్ళదే. Right. Thank you so much ma'am.
Thank you.